కొన్ని సంవత్సరాల క్రితం పాస్టర్లు మాత్రమే బైబిల్ ట్రైనింగ్ చేసేవారని మీకు అందరికీ తెలుసు. కానీ ఈ దినాల్లో క్రైస్తవులందరూ దేవుని వాక్యాన్ని పఠించి, ధ్యానించి, అర్థం చేసుకొని మన జీవితానికి అన్వయించుకుంటూ ఇతరులకు కూడా బోధించాల్సినటువంటి బాధ్యత ఉందని మనకు అర్థమవుతూ ఉంటుంది. కేవలం సేవకు పిలువబడిన వారు మాత్రమే కాకుండా అందరికీ ఒక క్రమబద్ధమైనటువంటి బైబిల్ ట్రైనింగ్ అవసరం ఉందని ఈ దినాల్లో మనకు చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే అంత్య దినాల్లో అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధలు ఎక్కువ అవుతాయని ప్రభు చెప్పాడన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఏది సరైన బోధో, ఏది సరైన బోధ కాదో తెలుసుకోవాలి అని అంటే ప్రతి ఒక్కరికి, అనగా ప్రతి క్రైస్తవ విశ్వాసికి కూడా ఒక క్రమబద్ధమైనటువంటి బైబిల్ ట్రైనింగ్ అవసరమని మనకు అర్థమవుతూ ఉంటుంది. అందుకని దేవుని వాక్యం నేర్చుకోవాలనే ఆసక్తి కలిగినటువంటి వారికి ఖమ్మం పట్టణంలో అనుభవజ్ఞులైనటువంటి బైబిల్ బోధకులచే ప్రారంభి ప్రారంభించబడినటువంటి బైబిల్ స్టడీ సెంటర్కు మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ఇది ఖమ్మం మరియు ఖమ్మం చుట్టుప్రక్కల ఉన్నటువంటి కాపరులకు, సంఘ నాయకులకు, విశ్వాసులకు బైబిల్ నేర్చుకున్నటకు మంచి అవకాశంగా ఉంటుంది. ఈ కోర్సు ఒకటిన్నర సంవత్సరాలు ఉంటుంది, అనగా పద్దెనిమిది నెలలు. మరి ఈ కోర్సుకి అడ్మిషన్ ఫీజు వంద రూపాయలు, ట్యూషన్ ఫీజు నెలకు ఐదు వందల రూపాయలు చెల్లించవలసి ఉంటున్నది. ప్రత్యేకంగా ప్రింటెడ్ బుక్స్ కావాలి అని అనుకునేటువంటి వారు మొత్తం అన్ని సబ్జెక్ట్స్ కలిపి మూడు వేల ఐదు వందల రూపాయలు చెల్లించవలసి ఉంటున్నది. ఈ యొక్క కోర్సు తెలుగులోనే మీకు బోధించబడుతూ ఉంటుంది. తెలుగులోనే నోట్స్ రాసుకుంటకు అనుకూలంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ద్వారా అన్ని అంశములు చక్కగా అర్థవంతంగా బోధించబడతాయని తెలుస్తూ తెలియజేయబడుతూ ఉంటుంది. వారం వారం అసైన్మెంట్స్ వ్రాయవలసి ఉంటుంది. సంవత్సరాంతమున సంవత్సరాంత పరీక్షలు కూడా నిర్వహించి గ్రాడ్యుయేషన్ సమయంలో మీకు సర్టిఫికెట్ ఇవ్వబడుతూ ఉంటుంది.
ప్రతి సోమ, మంగళ, బుధవారాలలో సాయంత్రం ఏడున్నర గంటల నుండి తొమ్మిదిన్నర గంటల వరకు Bible study centre, K R R function hall road, Khammam నందు క్లాసులు భౌతికంగా జూలై ఎనిమిది నుండి ప్రారంభించబడతాయని మీకు తెలియజేయబడుతూ ఉంటుంది. ఆన్లైన్ జూమ్ క్లాసులు కూడా మేము బోధిస్తూ ఉంటున్నాము. ప్రతి బుధ, గురు, శుక్రవారాలలో ఉదయము ఆరున్నర గంటల నుండి ఎనిమిదిన్నర గంటల వరకు జరుగుతాయని తెలియజేస్తూ ఉంటున్నాం. ఈ యొక్క ఆన్లైన్ క్లాసులు జూలై పదకొండు నుండి ప్రారంభించబడతాయి. మీరు జూలై ఐదులోపు అడ్మిషన్ ఫీజు కట్టి వాట్సాప్ చేసి ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఎవరైనా కానీ ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. మీరు ఆన్లైన్ జాయిన్ అవుతున్నారా, ఆఫ్లైన్ జాయిన్ అవుతున్నారా అనేది మీరు వాట్సాప్లో తెలియచేయండి. మరి ఇక్కడ నేను ఈ పోస్టర్లో మీకు ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చాను. ఆ ఫోన్ నెంబర్లకి మీరు వాట్సాప్ చేయండి. ఏదైనా ఒక నెంబర్ మీరు ఉపయోగించుకోవచ్చు. మొదటి నెంబరు జీపే ఉంటుంది, ఫోన్పే ఉంటుంది. తొమ్మిది నాలుగు నాలుగు ఒకటి ఎనిమిది మూడు ఆరు ఆరు ఎనిమిది రెండు. దానికి జీపే అనగా గూగుల్ పే చేయవచ్చు లేదా ఫోన్పే చేయవచ్చు. మీ అడ్మిషన్ ఫీజు వంద రూపాయలు, దానికి ఫోన్పే చేయడం ద్వారా మీరు అడ్మిట్ అవ్వచ్చు. ఆ తర్వాత క్లాసులకి మీరు రెగ్యులర్గా అటెండ్ అవటానికి వీలవుతుంది. ఈ వివరాలు మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తలస్తుంటున్నాను. ఇట్లు మీ సహోదరుడు నిరీక్షణ్, ఖమ్మం.